Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. భారతదేశంలో నానాటికి పెళ్లి కాని వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. దీనివల్ల భారతదేశాల్లో జనాభా శాతము పిల్లల జననం అనేది చాలా తగ్గుముఖం పడుతూ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే చట్ట ప్రకారంగా పురుషులకు ఇరవై ఒక్క సంవత్సరము, అలాగే స్త్రీలకు చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాలు మన యొక్క చట్ట ప్రకారంగా నిర్ణయించిన యుక్త వయస్సు. కానీ మన ఉన్నత చదువుల కారణం కావచ్చు, లేదా మరే ఇతర కారణాలు కావచ్చు, లేదా ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, వాటి కారణాల వల్ల భారతదేశంలో సగానికి పైగా అంటే యాభై ఒకటి పాయింట్ ఒక్క శాతము పెళ్లి కాని వారే ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే మన తెలుగు రాష్ట్రాల్లో పెళ్లి కాని వారు తెలంగాణలో అయినట్టయితే యాభై ఆరు పాయింట్ మూడు శాతము పురుషులు, అలాగే నలభై ఏడు పాయింట్ ఐదు శాతం స్త్రీలకు ఉండడం గమనార్హం. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ పెళ్ళిళ్ళ వ్యవహారం ఇలా ఉంచినట్టయితే ఇంకొక విషయం చెప్పేది ఏంటిదంటే, పెళ్ళి అయిన తర్వాత కూడా భారతదేశంలో మూడు పాయింట్ మూడు శాతం మంది విడిపోవడం కానీ, విడాకులు తీసుకోవడం కానీ, లేదా మరణించడం కానీ, లేదా ఒంటరిగా జీవించడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో శ్రామికులలో చూసినట్టయితే భారతదేశ జనాభా చరిత్రలోనే తెలంగాణ మొదటి స్థానంలో, ఏపీ రెండో స్థానంలో ఉంది. తెలంగాణ చూసినట్టయితే మనకు డెబ్బై మూడు పాయింట్ ఒక శాతము, ఏపీ చూసినట్టయితే డెబ్బై పాతం డెబ్బై పాయింట్ రెండు శాతము గణాంకాల లెక్కల ప్రకారంగా శ్రామికులుగా మిగులుతున్నారు. మరి ఈ రకంగా ఉన్నట్టయితే మన దేశ భవిష్యత్తు చాలా వెనుకబడిపోతుంది. కాబట్టి మన జీవితంలో చదువు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చదువుకొని శ్రామికులుగా కాకుండా ఉద్యోగస్తులుగా, వ్యాపారస్తులుగా ఉండే ప్రయత్నం చేయాలి. దీనివల్ల మన ఎదుగుదలే కాకుండా మన భారతదేశ యొక్క జీడిపి ఎదుగుదల కూడా మెరుగవుతుంది. ముఖ్యంగా ఇలా ఒంటరిగా జీవించడానికి కావచ్చు, లేదా విడిపోవడాలు కావచ్చు, విడాకుల విషయం కావచ్చు, చూసినట్టయితే మనము ఉమ్మడి కుటుంబాల నుంచి ఎప్పుడైతే విడిపోయి సింగిల్ కుటుంబంగా అమ్మ నాన్న లేదా అమ్మ లేదా నాన్న ఇలా ఒంటరిగా జీవించే వాళ్ళ కారణంగానే మన యొక్క ఈ పరిస్థితికి మనము దిగడం జరుగుతుంది. చిన్ననాటి నుండి కూడా మనము ముక్కుసూటితనంగా ఉండడం కావచ్చు, లేదా మాట పడకపోవడం కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు, లేదా ఇంకా ఇతర కారణాల వల్ల కూడా మన లోపల అహం ఎక్కువ అయ్యి ఆ అహాన్ని దెబ్బతీయకుండా మనం మెదిలే కారణాల వల్ల మనం ఒంటరిగా జీవించే పరిస్థితి మనకు ఎదురవుతుంది. ఇదే ఉమ్మడి కుటుంబాల్లో చూసినట్టయితే ఈ మాట పడిన తనం కానీ, లేకపోతే ఈ అహం కానీ, లేకపోతే ఈ ఎమోషన్స్ కానీ చాలా వరకు వాళ్ళకు తెలియకుండానే అవి కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మనము ఈ సింగిల్గా నుండే కాకుండా అమ్మా నాన్నలతోని నానమ్మలతోని ఉమ్మడి కుటుంబాలుగా జీవించడమే చాలా భారతదేశానికి ఔన్నత్యకరమైన ఔన్నత్యమైనటువంటి విషయం. కాబట్టి మనం ఉమ్మడి కుటుంబాల్లో జీవించినట్టయితే మన జీవితాలు మెరుగైన జీవితాలుగా ఉంటాయి. మిత్రులారా, మనందరము నేను నా వాళ్ళు అనే కాకుండా మనము మన వాళ్ళమనే ఒక సిద్ధాంతంతో మనం ఉమ్మడి కుటుంబాల వైపు అడుగులు వేస్తూ ఉన్నత విద్యలను అభ్యసిస్తూ శ్రామికుల నుండి వ్యాపారులుగా ఉద్యోగులుగా మారి మన యొక్క భారత జాతి గౌరవాన్ని, మన దేశ చరిత్రను ప్రపంచ దేశ చరిత్రలో నిలబెట్టే ప్రయత్నం చేయాలని మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.